ఇప్పుడు ఇప్పుడ జరిగే విషయాలని ప్రోటోకాల్ ఉల్లంఘన వర్క్స్ కానీ ఇంకేదైనా ప్రోటోకాల్సే కానీ ఈ రోజు నేను స్పీకర్ గారికి ఒక రిక్వెస్ట్ చెప్పిన నా తరఫు నుండి వర్క్స్ ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నారు ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతా ఉన్నాయి చెక్స్ పంపిణీ జరుగుతా ఉన్నది ఎట్లయితే అవన్నీ చేస్తా ఉన్నారో ఓడిపోయిన ఎమ్మెల్యేలను కూడా సబ్ ఓడిపోయిన అభ్యర్థులను కూడా ఇక్కడ హౌస్ లో పర్మిట్ చేయమని రిక్వెస్ట్ చేశాను ఎప్పుడైతే ఎక్కడైతే పర్మిట్ చేస్తా ఉన్నారో ఇనాగ్రేషన్ పర్మిట్ చేస్తా ఉన్నారో చెక్కుల పంపిణీకి పర్మిట్ చేస్తా ఉన్నారు ప్రతిదానికి పర్మిట్ చేస్తా ఉన్నారు అలాగే నా ఒపీనియన్ మాత్రం నేను స్పీకర్ గారు చెప్పడం జరిగింది ఇప్పుడే లోపల చెప్పేసి వస్తా ఉన్నా ఈ రాబోయే శాసనసభ సమావేశాల లోపల ఓడిపోయిన అభ్యర్థులను హౌస్ కు పర్మిట్ చేయని వాళ్ళని కూడా అలో అని చెప్పిన అక్కడంతా ఉంటా ఉన్నారు ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది హౌస్ కు బాగా మర్యాద ఉంటుంది అని చెప్తే మీ ఆవేదన ఏంటో చెప్పండి నేను మాత్రం ఎంత మటుకు అయితే యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటానని బాగా గా నేను చెప్పడం జరిగింది చూస్తాం ఇప్పుడు ఆ రోజుకి ఇంకో రెండు మూడు రోజులు ఉంది బహుశా ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి అసెంబ్లీ ఎంటా ఉన్నారు దాని లోపల ఏదైనా స్పందన జరుగుతుందా లేదా ఇన్ కేస్ ఒక అటువంటి ఇట్లా కాకుంటే ఫైనల్ లో మేము కోర్టుకు కూడా వెళ్ళాలని డిసైడ్ చేసుకుంటాం కోర్టుకు వెళ్తాం